ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 22 ఫిబ్రవరి నుంచి 28 ఫిబ్రవరి వరకు రాసుల ఫలితాలను మనం పరిశీలిద్దాం. సరే, మనకి చాలా కమెంట్స్ అయితే వస్తున్నాయి అన్ని రాసుల గురించి చెప్పమని. బట్ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, నేను గత 3 వారాలుగా కూడా చెప్తూ వచ్చాను, ఏ రాసులు అయితే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటాయో ఆ రాసుల గురించి మాత్రమే నేను మెన్షన్ చేయటం జరుగుతుంది అని చెప్తూ వచ్చాను. సో ఒక రకంగా ఏంటంటే దీనివల్ల మీకు కూడా కొంత క్లారిటీ వస్తుంది. అండ్ రెండోది ఏంటి అని అంటే, కొంచెం జరుగుతున్న విషయాల గురించి మీరు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం ముందుగా ఇక్కడ బాగా ఇబ్బంది పడుతున్న రాసులు ఏమిటి అనే దాన్ని మనం చూద్దాము. ఇక్కడ ఫస్ట్ ఇబ్బంది పడుతున్న రాశి మేషరాశి వాళ్ళు. ఎప్పటి నుంచో కూడా మీరు చూసారనంటే ఆల్టర్నేటివ్గా నేను మేషరాశి గురించి కొంచెం రెగ్యులర్గా చెప్పడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా కారణం ఏంటి అని అంటే, ఒకటి ఏల్నాడు శనిలో ఉండటం అనుకుంటే, రెండోది ఏంటి అని అంటే ట్రాన్సిట్ అనమాట. అంటే గ్రహాల గోచారం కూడా చాలా అనుకూలంగా ఉండటం లేదు. ఒకసారి అనుకూలత అనేది కనిపించిన జనవరిలో అలాగా మళ్ళీ కూడా గ్రహాలన్నీ ఒక చోటికే కూడినా కూడా ఇవి కొంతవరకు డిస్టర్బెన్స్ని కలిగిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ కనుక మనం చూసాము అని అంటే ఈ డిస్టర్బెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని మనం పరిశీలిద్దాం. సరే, ప్రధానంగా కనుక మనం చూసుకున్నాము అని అంటే ఇక్కడ మనకి 24వ తారీఖు ఫిబ్రవరి నుంచి కూడా కుజుడు ఏకాదశంలోకి మారబోతున్నారు. అంటే మీరు చూడండి, మేషరాశి వారికి ఆల్మోస్ట్ శుక్రుడు కానీ, రవి కానీ, తర్వాత రాహు కానీ, బుధుడు కానీ, వీటితో పాటు గురువు, వీటితో పాటు కుజుడు కూడా ఏకాదశంలోకి రాబోతున్నాడు. సో ఒక రకంగా ఏమవుతుందంటే, ఇప్పటి వరకు సరే ఒక నెల రోజులు మనకి కొంత అనుకూలంగా ఉంది కదా, సరేలే మనం ఏదో ఒక రకమైన ప్లానింగ్ చేసుకుందాం, ముందుకు వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కొంత ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఇందులో ప్రధానంగా మనకు కనిపించే ఇబ్బందులు ఏంటో చూద్దాం. ముఖ్యంగా సంతానపరమైన ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. ఇందులో మీరు మళ్ళీ కేటగరైజ్ చేసుకోవచ్చు. మీ సంతానాన్ని కనుక మీరు వివాహం చేయాలనుకుంటే అందులో ఆటంకాలు లాంటివి కలగటం, లేకపోతే అనుకున్న విధంగా అక్కడ సంతానానికి సంబంధించి పనులేవి ముందుకి సాగకపోవటం. రెండోది, చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలాంటివి రాస్తుంటే వీటికి సంబంధించి చాలా అనుకూలత లేకపోవటం. మూడో విషయం ఏమిటి అని అంటే, సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య గురించి కూడా మీరు కొంత వరీ అయ్యే పరిస్థితులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. సో బేసిక్గా ఏంటి అంటే వాళ్ళ ఆరోగ్యము, వారి విద్య, వీటి మీద కూడా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. నాలుగో విషయం ఏంటి అని అంటే, సాధారణంగా మనం పెట్టుబడులు లాంటివి పెడుతూ ఉంటాం కదా, ఇందులో కూడా మనం చాలా వరకు షేర్స్ మీద వీటి మీద పెట్టుబడి పెడుతూ ఉంటాం. కాబట్టి ఇలాంటి వాటి మీద పెట్టుబడి పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. సో బేసిక్గా ఈ వారం వీటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ప్రధానంగా కెరియర్ పరంగా కనుక మనం చూసుకుంటే కెరియర్ పరంగా చాలా అద్భుతంగా బాగుంటుంది అని మాత్రం ఇక్కడ మనం ఏమి చెప్పుకోవట్లేదు. శ్రమ అధికంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. పట్టుదలతోటి పనులు పూర్తి చేయాలనుకుంటున్నాం. అలాగే ఏమైనా మార్పులు చేర్పులు లాంటివి ఉంటే కూడా వాటిని మీరు తీసుకుంటూ ముందుకు సాగేందుకు మాత్రం మీరు ప్రయత్నించాలి. దీంతో పాటు మీరు దైవ దేవతా దర్శనాలు చేసుకోవాలనుకుంటున్నా, ఆలయాలకు వెళ్ళాలనుకుంటున్నా వీటిల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకో ప్రధానమైన విషయం చెప్పుకోవాల్సింది మేషరాశి వారు వీరి ఆరోగ్యం గురించి మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి మేషరాశి వారికి గనక మనం పరిశీలిస్తే మేషరాశి వారు ముఖ్యంగా ఈ వారం వీరు మాత్రం సూర్యారాధన చేస్తూ ఉండటం, రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండటం, రాముల వారి దర్శనం చేసుకోవటం, అలాగే రాముల వారికి అర్చించటం అనమాట. రాముల వారిని మీరు ఇంట్లో విగ్రహం ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఫోటో ఉన్నా పర్వాలేదు, రాముల వారిని ప్రతిరోజు నిత్యము కూడా అర్చించండి, అర్చన చేయండి. దీని వలన అనేక విషయాలలో మీకు మంచి ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇంకా తర్వాత మనం ఇంకొక గ్రహాన్ని చూడాల్సింది ఏమిటి అని అంటే ఇక్కడ ఫాలో అప్లో వస్తున్నది వృషభ రాశి కూడా వస్తుంది. సరే, ఇంకా ఈ వృషభ రాశి గురించి కనుక మనం చూసామనంటే ఇక్కడ 24వ తారీఖు నుంచి కుజుని మార్పుని తీసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. ఒక రకంగా చెప్పాలి అంటే వృషభ రాశి వారికి ఈ కుజుని మార్పుని మనం చాలా పాజిటివ్గా తీసుకోవడానికి లేదు. సో ఒక రకంగా చెప్పాలి అంటే కెరియర్ పరంగా మనం కొంచెం అనాలిసిస్ అయితే చేద్దాం. కెరియర్ పరంగా అనాలిసిస్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఉద్యోగాలు చేస్తున్న వారికి మాత్రం ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి అని మాత్రం చెప్పుకుంటున్నాం. రెండోది, వ్యాపారస్తులకి సంబంధించి మీకు ప్రయాణాలు అధికంగా ఉంటాయి, ఖర్చులు అధికంగా ఉంటాయి. రావాల్సిన మనీ ఏదైతే ఉంటుందో, ఆర్థికంగా మీకు ఎదగాల్సినది ఏదైతే ఉంటుందో అవి మీకు అందేందుకు ఇంకా టైం పడుతుంది అని మాత్రం చెప్తాను. ఆర్ ఇంకా పోస్ట్పోన్ అవుతుంది, లేకపోతే ఇంకా మీ చేతికి రావు, లేదా ఒకటికి రెండు సార్లు మీరు మాట్లాడాల్సి ఉంటుంది, అడగాల్సి ఉంటుంది అని మాత్రం నేను చెప్తాను. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం కొన్ని పనులు మొదలు పెడతాం, ఆ పనులు మధ్యంతరంలో అంటే మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. సో ఇలాంటి సిట్యువేషన్స్ మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అంటే వ్యాపారస్తులు, ఇతర వృత్తులలో ఉన్నవారు సడన్గా ఏ పనులు అయితే వీరు మొదలు పెట్టారో ఆ పనులకు సంబంధించి బ్రేక్స్ వచ్చేందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సరే, వీటితో పాటు ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఇందులో ప్రధానంగా మీకు సంతానము, వారి యొక్క విద్య, ఉద్యోగము, వ్యాపారము, అలాగే ఆర్థిక స్థితిగతులు, వీటి గురించి మీరు ప్రత్యేకమైన శ్రద్ధను కనబరచాల్సిన పరిస్థితులు మీకు 300% కనపడుతూ ఉంటుంది. సరే, విద్యార్థులు అయితే పరీక్షలు రాసే సమయం డెఫినెట్గా కొంచెం సఫర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారికి ఆశించినట్టుగా ర్యాంక్స్ వచ్చేందుకు అవకాశం అనేది తక్కువగా కనపడుతోంది. దీంతో పాటు శ్రమ ఎక్కువగా ఉంటుంది. అన్నీ తెలిసినట్టే ఉంటాయి, కానీ ఇక్కడ అనుకున్నట్టుగా మీరు ప్రజెంట్ చేయలేకపోవటం కానీ, రాయలేని స్థితులు కానీ మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఇది మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్తున్నాను. కాబట్టి విద్యార్థుల పరంగా మాత్రం చాలా చాలా ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అయితే కనిపించట్లేదు. ఎక్కువగా శ్రమ పడాలి అని మాత్రం చెప్పుకుంటున్నాం. అలాగే వృషభ రాశి వారికి ఈ కుజుని మార్పును మనం చాలా పాజిటివ్గా తీసుకోవట్లేదు. ఖచ్చితంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇతర వృత్తులలో ఉన్న వారికి, స్త్రీలకి కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి. శ్రమ అధికంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఇబ్బంది పడేందుకు అవకాశం కనపడుతోంది. రావాల్సిన బకాయిలు అనుకుందాం, లోన్స్ అనుకుందాం, ఇవి నెమ్మదిగా వస్తాయి అని మాత్రం మీరు గ్రహించాలి. సరే, ఇంకా మనం వృషభ రాశి వారికి ఎటువంటి పరిహారమో చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం పరిశీలిస్తే వృషభ రాశి వారికి మాత్రం శ్రీ సూక్తం కానీ లలిత సహస్రనామాలు కానీ చదువుతూ ఉండండి. వీటి వల్ల ఏంటంటే అనేక విషయాలలో మీకు మంచి ఫలితాలు కనపడతాయి. శ్రీ సూక్తం అనగానే ఉట్టిగా లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే ఊరికే ఆర్థికంగా అనుగ్రహం అని అనుకోవద్దు. ఇతర విషయాలలో కూడా మీకు ఆర్థికంగా కానీ, విద్యపరంగా కానీ, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగాను కూడా మీకు ఈ శ్రీ సూక్తం అనేది చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి శ్రీ సూక్తం చదివేందుకు మాత్రం 2 పూట్ల ప్రయత్నించండి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఒక పని డిలే అయ్యేందుకు అవకాశం ఉంది, పోస్ట్పోన్ అవుతుంది, చేస్తున్న పని వదిలేస్తారు. కాబట్టి ఏంటి అని అంటే అది మళ్ళీ ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పుడు మీకు అది స్టార్ట్ అవుతుందో, ఇలాంటి డౌట్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించి మాత్రం మీరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కూడా చేస్తూ ఉండాలి. సో శ్రీ సూక్తంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చక్కటి ఫలితాలను ఇస్తుంది. సరే, తర్వాత మనం ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనిద్దాం. అది ఎవరు అని అంటే కర్కాటక రాశి. సరే, కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక మనం చూసుకున్నామంటే కర్కాటక రాశి వారికి మాత్రం ఎఫెక్ట్ చాలా సివియర్గా ఉంటుందని అయితే చెప్తున్నాను. మనం కనుక చూసామంటే గత 3 వారాలుగా కూడా మనం కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకునేందుకు మనకేం కనిపించలేదు. సో కర్కాటక రాశి వారికి కనుక మనం చూసామనంటే ముందర మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి మాత్రం కర్కాటక రాశి వారు ప్రయత్నించాలి. ఆలోచనలు ఎక్కువగా ఉండటము, అనారోగ్యపరంగా అంటే ఆలోచనల వలన అనారోగ్యం అనేది కలుగుతోంది. కాబట్టి ఈ విషయాన్ని కర్కాటక రాశి వారు గమనించాలి. అలాగే దీంతో పాటు ఆలోచన ధోరణిలో కూడా చాలా కన్ఫ్యూజన్ అనేది కనపడుతోంది. సో ఈ కన్ఫ్యూజన్ని దాటేందుకు మీరు ప్రయత్నించాలి. ఇక్కడ చూడండి, ఆలోచన అన్నప్పుడల్లా మన మైండ్ గురించి, మన థాట్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఎప్పుడైతే మన థాట్ ప్రాసెస్ అనేది సరిగ్గా లేదో అప్పుడు ఆటోమేటిక్గా మనం రాంగ్ డెసిషన్స్ తీసుకునేందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో కర్కాటక రాశి వారు మాత్రం 24 నుంచి మనకి కుజుని మార్పుని గమనిస్తాము. కాబట్టి ఈ కుజుని మార్పుని గనక మనం గమనిస్తే ఇక్కడ ప్రధానంగా మనకి 2-3 విషయాలైతే గమనిస్తాము. ముఖ్యంగా ఏమిటి అని అంటే కెరియర్ పరంగా హఠాత్తుగా ఉద్యోగాలు లాంటివి కోల్పోవటం అనేది కనపడుతోంది. తప్పనిసరిగా కర్కాటక రాశి వారు ఇతర వృత్తులలో ఉన్నవారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారు, లేదా వేరే రకంగా అంటే పెద్ద వ్యాపారాలు చేస్తున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న వారు ముఖ్యంగా ఐటీలో ఉన్న, గవర్నమెంట్ రంగాలలో ఉన్న, లేకపోతే మీరు గనక ఏదైనా కన్స్ట్రక్షన్స్లో ఉన్న, ఈ రంగాలలో ఉన్నవారు, ఎలక్ట్రికల్ ఫీల్డ్స్లో ఉన్న, ఎలక్ట్రికల్ ఫీల్డ్స్తో పాటు ఐరన్, స్టీల్ ఈ రంగాలలో ఉన్న వీళ్ళందరూ కూడా కెరియర్ పరంగా, మీ వ్యాపార పరంగా ఇబ్బంది పడే అంశాలు ఎక్కువగా ఉంటాయని గ్రహించాలి. సో ఇక్కడ మెయిన్గా మనం కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాము. ఇది మీకు ఆల్మోస్ట్ 45 డేస్ ఉంటుంది. అయితే చిన్న చిన్న మార్పులు ఉంటాయి మనకి బుధుడు, శుక్రుడు, రవి మారినప్పుడు. బట్ ఇందాక మనం చెప్పుకున్న వృత్తుల వాళ్ళు మాత్రం ఒక 45 డేస్ కొంచెం సఫర్ అయ్యేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని మాత్రం గ్రహించాలి. అలాగే మీ యొక్క మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థికపరమైన విషయాల్లో ఒత్తిడికి గురి కావటం అనేది కనపడుతోంది. దీంతో పాటు పెట్టిన పెట్టుబడులు అన్నింటిలోనూ కూడా నష్టం కలిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని కూడా గ్రహించాలి. సో వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, ఇతర వృత్తులలో ఉన్నవారైనా మీరు మాత్రం ఈ విషయంలో ఒక 45 రోజులు జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పుకుంటున్నాం. దీంతో పాటు మెయిన్గా మీ సంతానము, వారి అభివృద్ధి గురించి కూడా మీరు ఆలోచన చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ఇందులో మనం చాలా సక్సెస్ రేట్ అనేది మాత్రం చూడటం లేదు. సో సంతానానికి సంబంధించి ఎవరైనా ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్తున్నా, విద్యార్థులు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్తున్నా డెఫినెట్గా ఇందులో ప్రాబ్లం ఉంటుందని గ్రహించాలి. కాబట్టి దానికి తగిన విధంగా మీరు ఆలోచన మార్చుకునేందుకు ప్రయత్నించాలి. సో కర్కాటక రాశి వారికి ఆరోగ్య పరంగాను, వృత్తి వ్యాపార పరంగాను, ఇతర వృత్తుల పరంగాను, సంతానము వీటికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయని అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ప్రయత్నం అనేది కొనసాగేందుకు అవకాశం అనేది కూడా కనపడుతుంది. సరే, మనము తర్వాత చూసే ఇంకొక రాశి ఏమిటి అనేది చూద్దాం. అది మనం కన్యా రాశి వారి గురించి చూద్దాం. కన్యా రాశి వారికి మాత్రం శ్రమ అధికంగా ఉంది. చాలా చాలా పట్టుదలతోటి పనులు పూర్తి చేయాలి. కోర్టు కేసులు లాంటివి ఏవైనా ఉంటే ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. పనులు ఏవైతే మీరు చేస్తున్నారో వాటిలో మీకు జాప్యం కలుగుతూ ఉంటుంది. ఆలోచన ముందుకు వెళ్ళదన్నమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే అనుకూలంగా ఉంటుంది, ఎలా చేస్తే నా వర్క్ ప్రోగ్రెస్ అవుతుంది, ఈ ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి చిరాకు కూడా రావచ్చు. కాబట్టి కొత్తగా ఏదన్నా ట్రై చేద్దాము అనే ఆలోచన కూడా మీలో కలిగేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. సో కన్యా రాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా వృత్తిపరంగా శ్రమ అధికంగా ఉంది. దీంతో పాటు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్తున్న సక్సెస్ రేట్ అనేది చాలా చాలా తక్కువగా ఉంది. అలాగే హఠాత్తుగా ఉద్యోగాలు లాంటివి కోల్పోవటం కానీ, ఆశించినట్టుగా ప్రాజెక్ట్స్ రాకపోవడం కానీ, బెంచ్ మీద ఉండటం కానీ ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఖర్చులను అధిగమించడానికి మాత్రం ప్రయత్నించాలి. ఆరోగ్యం గురించి శ్రద్ధాశక్తుల్ని కనపరచాలి. సంతానము వారి అభివృద్ధి గురించి ఎక్కువగా మీరు శ్రమ పడుతూ ఉంటారు. కాబట్టి అక్కడ శ్రమ అనేది అధిక శాతం గోచరిస్తోంది. ఇక వీటన్నిటితో పాటు మీరు మీ ఆలోచన ధోరణిని మార్చుకునేందుకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. సో మనీ గురించి ఎక్కువగా ఆలోచన కనపడుతుంది. అలాగే ఆర్థిక పరమైన అవసరాల కోసమని దీర్ఘకాలిక రుణాలు లాంటివి తీసుకునే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు మీరు కనుక కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా, లేకపోతే కొత్త వాహనాలు కొనాలన్నా, ఇంటి గురించి ఏదైనా ఎక్స్పెండిచర్ చేయాలన్నా, రిపేరింగ్ వర్క్స్ లాంటివి ఉన్నా, ఇలాంటి వాటి కోసం తప్పనిసరిగా మీరు అమౌంట్ ఖర్చు పెట్టడం అనేది కనపడుతోంది. సో కన్యారాశి వారికి ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. మీ ఇంటి గురించి, మీ కార్ల గురించి, మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, దీంతో పాటు మీ ఆలోచన ధోరణి, అలాగే మీ యొక్క వర్క్ ప్రెషర్, సో ఇవన్నీ కూడా మనకి కనపడుతున్నాయి. దీంతో పాటు తప్పనిసరిగా ఆస్తులకి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఆస్తులకు సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతుంది. అలాగే మీ యొక్క స్థిరాస్తులు, చరాస్తులు వీటి గురించి కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. So work is going to be very very slow. సరే, తర్వాత మనం ఇంకొక రాశి, మరి కన్యా రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలో చూద్దాం. కన్యా రాశి వారు మాత్రం నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం ఖచ్చితంగా చేయించుకోవాలి. అలాగే దీంతో పాటు మీరు సోమవారాలు ఉపవాసం ఉండటానికి ప్రయత్నించండి. శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటంతో పాటు ఆవుకి మీరు నవధాన్యాలను కూడా ఆహారంగా తినిపించడానికి ప్రయత్నించండి. మీకు చాలా చాలా డిఫరెంట్ ఎఫెక్ట్, డిఫరెంట్ రిజల్ట్స్ ఖచ్చితంగా మీకు కనపడతాయి. ఇంకా తర్వాత మనం తులారాశి వారి గురించి కూడా చూడాల్సిన పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. బట్ ఇక్కడ బేసిక్గా మనం చాలా భయపడేందుకు సిట్యువేషన్స్ అనేవి కనిపించకపోయినా ఏదో ఒక రకమైన సమస్య మాత్రం మీకు కనపడుతూ ఉంటుంది. ఇవాళకి వాళ్ళ ఎప్పటికిప్పుడు ఈ సమస్య ఉంటుందా అని మీరు ఆలోచన చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ వారంలో జరిగే ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు వచ్చే వారాలలో మీకు కనపడుతూ ఉంటాయి. సరే, ఇందులో ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుందని చెప్తాను. రెండో విషయం ఏమిటి అని అంటే, మీరు కనుక ఎవరినన్నా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉంటే కనుక అందులో కూడా బ్రేక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్తాను. సో బేసిక్గా ఏంటి అని అంటే, రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా విడిపోయే అవకాశాలు, లేకపోతే కలవకుండా ఉండే అవకాశాలు, లేకపోతే మనస్పర్ధలు రావటం, లేదా ఇతర కారణాల వలన దూరంగా ఉండే అవకాశాలు, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. ఇంకా వీటన్నిటితో పాటు మీ యొక్క ఉద్యోగము, వ్యాపారము, వీటితో పాటు మీ యొక్క ఉద్యోగము, వ్యాపారము వీటి గురించి కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇందులో ఒక విషయాన్ని మనం కొంచెం లాభసాటిగా చెప్పుకుందాం. ఆ విషయం ఏంటి అని అంటే, మీ భార్యాభర్తలలో ఎవరైనా సరే మీ స్పౌస్ అంటాం కదా, వారు కనుక ఉద్యోగం చేస్తూ ఉంటే వారికి కొంత అనారోగ్య సంబంధంగా ఇబ్బందులున్నా, వారు ఆర్థికంగా లోన్స్ లాంటివి ఏమైనా తీసుకోవాలనుకుంటున్నా, అలాగే ఉద్యోగానికి సంబంధించి వారికి కూడా కొంచెం మార్పులు చేర్పులు ఉండేందుకు అవకాశం అనేది కనపడుతుంది. సో తులారాశి వారు మెయిన్గా ఈ విషయాలు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీ గురించి మీరు అతిగా ఆలోచించుకొని మీ గురించి మీరు ఒక నెగటివ్ ఫ్రేమ్లోకి ఆర్ ఒక positive frame or negative frame, అంటే నా ఉద్దేశం ఏంటంటే మీ గురించి మీరు ఎక్కువగా ఆలోచించేసుకుంటూ ఉంటారు. వెరీ హై అబౌట్ అవర్సెల్వ్స్ అంటాం కదా, అలాగనమాట. సో దీనివల్ల ఏమవుతూ ఉంటుందంటే కొంచెం మీరు ప్రాబ్లమ్స్లో కూడా ఇరుక్కుంటూ ఉంటారు. సో ఇలాగ హై థింకింగ్ ఉండటం, చుట్టుపక్కల మనకి జరుగుతున్న విషయాలను మనం పట్టించుకోకపోవటం, దీంతోపాటు చూద్దాంలే నేను చేయగలనులే అని మన్ని మనం ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచుకోవటం, ఇవి మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వీటితో పాటు ఒక రకంగా నాలాంటి వాళ్ళు అప్రోచ్ అంటే నాలాంటి వాళ్ళు నేను ఇలా ఉన్నాను, నేను ఇలాగ మాట్లాడతాను, నేను ఇలా చేస్తాను, how come I'm not able to get the attention of the people అన్న థాట్ మీలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ సిట్యుయేషన్స్ కనుక మీరు ఫేస్ చేస్తుంటే డెఫినెట్గా మీరు మెసేజ్ చేయండి, చూద్దాం మీ జాతక వివరాలను బట్టి మీకు ఏ విధంగా ఉండబోతుందో. బట్ ఈ నేచర్ మీకు ఎక్కువగా ఉండేందుకు అవకాశం కూడా కనపడుతుంది. సో తులారాశి వారు కనుక పరిహారం చేసుకోవాలి అని అంటే ముందర మీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో దాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా మార్చుకోండి, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. రెండోది, కొంచెం మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. టెన్షన్స్ మీకున్నాయి, మీ టెన్షన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ మీద రుద్దకూడదు, వేరే వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. బ్లేమ్ గేమ్ అనేది చాలా ఉంటుందన్నమాట మీలో. కాబట్టి ఈ బ్లేమ్ గేమ్ చేయడము, ఇతరులని మాటలతోటి ఏదో ఒకటి అనటము, అలాగే మిమ్మల్ని మీరు హైగా ఎక్స్పెక్ట్ చేసుకోవటము, ఇలాంటివన్నీ చేయటం వల్ల మీ బంధువులే కానీ, మీ చుట్టాలే కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ మీకు దూరం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సరే, మరి తులారాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి? తులారాశి వారు మాత్రం నరసింహస్వామి వారిని దర్శించుకోవటం, స్వామివారికి హోమం చేయించుకున్నా కూడా లేదా అర్చన చేయించుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. నఖ స్తోత్రం అని దొరుకుతుంది, నరసింహస్వామి వారిదే నఖ స్తోత్రం, ఇది చదవండి. ఇది చదివితే చాలా వరకు కూడా మనకి ఓవరాల్ క్లెన్జింగ్ అన్నమాట ఇది. This will give you very good effects. సరే, ఇంకొక రాశి మనం చూద్దామండి. ఇంకొక రాశి మనం గమనించాల్సింది ఏమిటి అని అంటే డెఫినెట్గా ధనురాశి వారి గురించి చూద్దాము. ధనురాశి వారికి ఆల్మోస్ట్ రవి, బుధ, శుక్ర, రాహువు తృతీయంలో ఉన్నారు. వీటితో పాటు 24వ తారీఖు నుంచి కుజుడు కూడా ఇక్కడికి రాబోతున్నాడు. ప్రధానంగా నేను చాలా కాలం నుంచి చెప్తున్న విషయం ఏంటి అని అంటే ధనురాశి వారు మాత్రం తప్పనిసరిగా అనేక విషయాలు, అంటే ఇప్పుడు కొన్ని విషయాల్లో వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకుంటూ వచ్చాం. ముఖ్యంగా కెరియర్ బాగుందన్నాం, తర్వాత ఫైనాన్షియల్గా బాగుంది, పిల్లల పరంగా బాగుంది, ఇలాగా చెప్పుకుంటూ వచ్చాం. బట్ ఇప్పుడు ఇక్కడి నుంచి మాత్రం ఈ ధనురాశి వారు కొంత జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించటం, రెండోది మీ యొక్క ఆస్తిపాస్తుల గురించి కూడా జాగ్రత్త తీసుకోవటం, కోర్టు కేసులు, వివాదాలు ఎక్కువగా ఉండటం ఇలాంటివి కనపడతాయి. నాలుగో విషయం మీ హెల్త్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. 5, మీ భార్యాభర్తల మధ్యన అనవసరపు గొడవలు కానీ, నిందారోపణలు కానీ, ఇబ్బందులు కానీ, అనవసరపు ఫ్రెండ్షిప్స్ కానీ, నేను అనవసర పని అంటున్నాను, ఈ ఫ్రెండ్షిప్స్ వలన మీరు తర్వాత తర్వాత చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటి ఫ్రెండ్షిప్స్ చేసుకుంటున్నప్పుడు ఎవరైనా సరే జాగ్రత్త వహించాలి. నేను ఇక్కడ స్త్రీలకి పురుషులకి ఇద్దరికీ చెప్తున్నాను. సో మీ ఫ్రెండ్షిప్స్ వలన మీ యొక్క వైవాహిక జీవితం ఇబ్బంది పడుతుంది అని చెప్తున్నాను, జాగ్రత్త వహించండి. దీంతో పాటు మీరు అనుకున్నట్టుగా ప్రతి పని జరగదు, ఆర్ జరగట్లేదు, ఆర్ జరగాలి అన్న ఆలోచన మీ భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి కలుగుతూనే ఉంటుంది. సో దీనివల్ల కూడా మీరు కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. దీంతో పాటు మీ సంతానము వారి యొక్క విద్య గురించి కూడా ఓకే, ఇంకా చిన్నపిల్లలు అయితే పర్వాలేదు, బట్ పిల్లలు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీటికి ప్రిపేర్ అవుతూ ఉంటే డెఫినెట్గా వీరికి ఇబ్బంది ఉండేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా కుటుంబం నుంచి దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో భార్యాభర్తలు మీ రిలేషన్షిప్ గురించి జాగ్రత్త వహించాలి. మాట పట్టింపులు లాంటివి పెట్టుకోకూడదు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. నూతన ఫ్రెండ్షిప్స్ ఏవైతే మీరు చేస్తూ ఉంటారో వాటి గురించి మాత్రం 1కి 1000 సార్లు ఆలోచించుకోవాలి. వాటి వలన ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయని కూడా గ్రహించాలి. సరే, మనం ఇంకా ధనుర్రాశి వారికి ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. శివపార్వతుల కళ్యాణం జరిపించటం లేదా శివపార్వతుల దర్శనం చేసుకోవటం, అమ్మవారికి పసుపు కుంకుమ మీరు సమర్పించటం, గాజులు, పసుపు కుంకుమ, కుదిరితే అమ్మవారికి చీర, బ్లౌజ్ పీస్ ఇలాంటివి మీరు ఇస్తూ ఉండటం. ఇవన్నీ ఇవ్వలేకపోతున్నాము అని అంటే గనక మీరు ప్రతిరోజు కూడా ఆలయ దర్శనం చేసుకోండి, శివాలయానికి వెళ్ళండి, అక్కడ స్వామివారి దర్శనం చేసుకోండి. దీంతో పాటు మీరు లలితా సహస్రనామాలు చదవండి. ఒక మండలం రోజులు చదువుతాను అని పెట్టుకోండి. ఈ మండలం రోజుల తర్వాత శివాలయానికి రోజు వెళ్తూ ఉంటారు కనుక అక్కడ ఒక 5 ముత్తైదువులకి కానీ 9 ముత్తైదువులకి కానీ మీరు ఈ పసుపు కుంకుమ, ఒక ఎర్రని వస్త్రం అంటే red blouse piece, red bangles, అలాగే దీంతో పాటు పువ్వులు, పసుపు కుంకుమ, ఇవి ఒక 5గురికి కానీ 9 మందికి కానీ ఇవ్వండి. చాలా చాలా సమస్యలు మీకు దీనివల్ల క్లియర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కానీ లలిత కానీ ఏది సరే, ఏదైనా మీరు అమ్మవారి స్తోత్రం చదవాలి అని అనుకుంటే, నేనైతే లలిత చెప్తున్నాను మీకు చదవమని. సో లలిత సహస్రనామాలు గనక మీరు మొదలు పెడితే ఆ లలిత సహస్రనామాలు మండలం రోజులు మీరు చేయాల్సిందే, ఎక్కడా గ్యాప్ ఇవ్వకూడదు. రెండోది శివాలయానికి వెళ్ళాల్సిందే, స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందే. స్త్రీలకి గనక ఇబ్బందులు ఉంటే ఆ 5 రోజులు వదిలేసి తర్వాత వెళ్ళి దర్శనం చేసుకోండి. 5 రోజుల తర్వాత లలిత సహస్రనామాలు చదవండి. తర్వాత మనం చూడాల్సిన రాశి కుంభరాశిని చూద్దాం. కుంభరాశి వారికి గనక మనం చూసామనంటే ఇక్కడ చాలా గ్రహాలు అయితే వచ్చేసాయి, లగ్నంలోకి వచ్చాయి, రాశిలోకి వచ్చాయి. శుక్రుడు అనుకుందాం, రాహు, రవి, బుధ, దీంతో పాటు కుజుడు కూడా చేరుతున్నాడు. ఓకే, కెరియర్ పరంగా సడన్ చేంజెస్ కనపడుతున్నాయి. సడన్గా అనేక మంది ఇన్వాల్వ్ అవ్వటం కనపడుతుంది. ఆర్థికంగా కూడా కొంతవరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. సంతానము వారికి సంబంధించి అనేక విషయాల్లో మంచి వార్తలే వింటారనుకుందాం. కొత్త జాబ్స్కి వాటికి అప్లై చేస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు మెయిన్గా మీ ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. సో కర్కాటక రాశి వారికి, కుంభరాశి వారికి మనం గనక చూసుకుంటే ఈ కుంభరాశి వారు ఒక రకంగా వీరు పడుతున్న ఎఫర్ట్కి మంచి రిజల్ట్స్ అయితే వీరు రీప్ చేస్తారు. బట్ ఇందాకే నేను చెప్పినట్టు ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని మాత్రం గ్రహించాలి. సో కుంభరాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. కుంభరాశి వారికి మాత్రం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం కొంత ప్రయత్నాలు అనేవి ముందుకు సాగేందుకు అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి కుంభరాశి వారు ఇక్కడ మెయిన్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారి హోమం చేసుకోవటం, దీనిలో భాగంగా నవగ్రహాలకు సంబంధించి మీరు స్తోత్ర పఠనం చేస్తూ ఉండటం. నవగ్రహాలకు సంబంధించి స్తోత్ర పఠనంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ప్లస్ హోమం కానీ అభిషేకం కానీ ఇది మీరు చేసుకుంటూ రావాలి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. సరే, మీనరాశి వారు ఎవరైనా స్థానచలనము, బదిలీలు, ఉద్యోగంలో మార్పులు వీటి గురించి కనుక ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది కొంతవరకు బాగుంది. బట్ ఇది ఫైనాన్షియల్గా చాలా గ్రోత్ని ఇస్తుందని అయితే నేను చెప్పను. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఎనీ వ్యాపారం నేను మాట్లాడుతుంది, ఈ వ్యాపారాలకు సంబంధించి మాత్రం కొంచెం టఫ్ టైం నడుస్తుందని చెప్తాను. ప్రతి పని కూడా 1కి 100 సార్లు చేయాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇంటి నుంచి దూరంగా ఉండటం, లేకపోతే కుటుంబ సభ్యులతోటి అంతగా మీకు అనుకూలత లేకపోవటం నిరాశనైతే కలిగిస్తూ ఉంటుంది. దీంతో పాటు మీరు ఎక్కువగా శ్రమ పడటం అనేది కనబడుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఆర్థికపరమైన విషయాలలో ఇంకా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు, ఉద్యోగంలో మార్పులు లాంటివి వచ్చినా అందులో ఆర్థికంగా పెద్దగా ఎదుగుదల లేకపోవటం, పొజిషన్ వైజ్ కూడా చాలా పెద్దగా మార్పులు చేర్పులు లేకపోవటం, అలాగే సంతానము వారి గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన పరిస్థితులు అయితే కనిపించట్లేదు. కానీ వైవాహిక జీవితం గురించి కూడా తగు జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. దీంతో పాటు మీరు కనుక మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగ వ్యాపార సంబంధంగా వీరికి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు, దీంతో పాటు కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం, అనుకున్న విధంగా పనులు సకాలంలో పూర్తి చేయలేని పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా మీనరాశి వారికి ఆశించినట్టుగా ఫలితాలు ఉంటాయని అయితే నేను చెప్పడం లేదు. దీంతోపాటు ప్రతి పనిలోనూ కూడా మీరు ఎక్కువగా శ్రమకి గురయ్యే అవకాశాలు ఉంటాయని అయితే చెప్తున్నాను. కుటుంబ సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి సమయం గడిపే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం గురించి మాత్రం తగిన శ్రద్ధ వహించాలి. ఎటువంటి పనులు చేస్తున్నా, ఏ పనులు చేయాలనుకుంటున్నా వాటిల్లో ఆర్థికంగా మీరు డబ్బు లాంటిది ఖర్చు పెట్టి ఎక్కడో అక్కడ ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటాయని కూడా గ్రహించాలి. లిటిగేషన్ ల్యాండ్స్ లాంటివి తీసుకోకుండా ఉండేందుకు ప్రయత్నించాలి. సో ఇలాంటివి మీరు కొంత జాగ్రత్త వహించడం అనేది అవసరం. అలాగే దీంతో పాటు ఆల్మోస్ట్ మనం చాలా రాసులు అయితే ఈ వారం కవర్ చేసాం. సో మళ్ళీ చెప్తున్నానండి, అన్ని రాసులు చెప్పకపోవడానికి కారణం చిన్న చిన్న ట్రబుల్స్ అనేవి ప్రతి రాశికి ఉంటాయి. బట్ మ్యాక్సిమం ఎఫెక్ట్ అవుతున్న రాసులు ఇవి కనుక వీటి గురించి మనం ప్రస్తావించడం జరిగింది. శుభం.